బద్ధకాన్ని పక్కనెట్టి ఓటు వెయ్య తరలుదాం, యుద్ధ వీర సైనికుల ఓటు వేసి వచ్చే ప్రజాస్వామ్య ధర్మ చక్రం ఓటు.
ప్రజలకున్న ఆత్మధైర్యం ఓటు.
ప్రభావం.
పద పోలింగు బూతుకు, అరే ఓడిపోనీయకు నీ ఓటును, గెలిపించే ప్రజాస్వామ్య బాటను, వట్టిగా పోనీయకు నీ ఓటును, పోదాం పద పోలింగు బూతుకు.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank you అండి. సో.
మరియు అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ మేడం గారికి, వేదిక పైన ఇతరులకు, ఇక్కడికి విచ్చేసిన వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగస్తులు మరియు ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా పదహారవ ఓటర్ల జాతీయ దినోత్సవ సందర్భంగా మనకు ఎలక్షన్ కమిషన్ నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఐదవ తారీఖు రోజు ఎన్నికల సంఘం స్థాపించబడింది. అప్పటి నుంచి ప్రజాస్వామ్యంలో ప్రతిసారి ఆ ప్రజలందరూ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. గతంలో మనకు ఈసారి ఈసారి మున్సిపల్ ఎలక్షన్స్ కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇప్పుడు పదహారవ జాతీయ ఓటర్ల దినోత్సవం. మనకు ఎలక్షన్ కమిషన్ ఏర్పడిన ఏర్పడినప్పటి నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి మన టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ పదహారు సార్లు జరిగినాయి. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు పార్లమెంట్ ఎలక్షన్స్ ఎయిటీన్ పద్దెనిమిది సార్లు జరిగినాయి. అలాగే మనకు మున్సిపల్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్, రకరకాల ఎలక్షన్ జరుగుతున్నాయి. ఓటు ఒక ప్రజాయుధం, ప్రజా వజ్రాయుధము. ఈ ఓటు హక్కును అందరూ కూడా వినియోగించుకోవాలి. నేను కూడా ఎక్కడ పోయినా కూడా నా ఓటు హక్కును వినియోగించుకుంటున్నాను. మనకు పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది ఎంప్లాయీస్కు. అలాగే ప్రజలందరూ స్వేచ్ఛగా ఉన్నారు. ఓటు హక్కు పద్దెనిమిది సంవత్సరం మనకు నైన్టీన్ ఎయిటీ సెవెన్ వరకు ఇరవై ఒక్క సంవత్సరం ఓటు హక్కు ఉండే. మనకు మాజీ ప్రధానమంత్రి గారు పది పద్దెనిమిది సంవత్సరాలకు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఓటు హక్కు కలిగిన వారు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించి సద్వినియోగం చేసుకోవాలి. అప్పుడే మన ప్రజాస్వామ్యం నిలబడుతుంది. ముఖ్యంగా ఈసారి my India my vote ఒక థీమ్ అనేది ఎలక్షన్ కమిషన్ నిర్వహించింది కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లోపల ప్రజలందరూ ఓటు హక్కును వినియోగం చేసుకోవాలి. అట్లాగే ఎంప్లాయీస్ కూడా. అలాగే మనకు ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్, నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ ట్వంటీ.